కుంభానికి ఆ పుణ్యాహవాసన కుంభానికి విశేషమైనటువంటి ఆరాధన జరుగుతుంది. షోడశోపచార పూజ జరిగింది. ఆ తర్వాత స్వామికి మంత్రన్యాసంతో మంత్రన్యాసంతో అభిమంత్రిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం అంతా కూడా ఆంతరంగికంగా జరుగుతుంది, కాలాతీతం కాకుండా ఉండడం కోసం. అందులో భాగంగా సాంస్కృతికమైనటువంటి కార్యక్రమం పిల్లలు గంగేశ్వరి జైవా గోదావరి సరస్వతి పరస్య రాజా వృషభ పవిత్రే అధిసానో అవ్యేత్సహుత్సమే వామృదే సుమాన ఇందు అదపాద ప్రభవాయ సాక్షాత్ ఆదినారాయణ సర్వణో రత్రాయ శ్రీ రంగనాథ సర్వణే వరాయ వయో అన్యోన్యం ప్రీతి భావయేత్. అమ్మ ఇది తీర్థంగా ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఓం భావాదిస్త సంగతే దధిక్రమణోకాయ సంవిష్ణోరస్తస్య వాజినః సురభినామకాగర ప్రాణ ఆయువంశీతారిషతు మధువాతారుతాయ దేవదక్షిరంతు సింధవః మాధ్వీన సంతోషతతి మధురక్తముతౌషధి మధుమత్పార్థవం వస్త్రాణి పీవసావసాదే యవోరుచిద్రమాంతోః సర్గానవాకృతమృతాని విశ్వా ఋతేన మిత్రావరుణా సుచేతతే
నాగసౌమ్య గంధర్వచారణ భారతాఖ్య నవవర్షైరధిష్ఠితే ప్రత్యేకం నవసహస్ర యోజనైః విస్తారితే భారత కిం పురుష ఇలావృత కురు భద్రాస్మకరమరకమండహరణ కేతుమాలనామక నవఖండ మండితే దండక విద్యా సంపక.
తుభ్యం బ్రహ్మలోకే దివీశయः విశ్వంబరా పుణ్యదూతా సాక్షి ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః ఆదీనాం నవానాం గ్రహాణాం అత్యంత దేవస్య పునరాజమని గోవింద శుశురదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణాఖ్యం కర్మ కరిష్యే ఇతి సంకల్ప్య.
రాజమనీయం దత్వా తదర్థం కన్యాం వృణీత్వమితి చతురో భాగవతోత్తమాన్ శ్రీపై శ్రీపాంతరాత్రాగమ తత్రజ్ఞాన్ శ్రీవైష్ణవాన్ గంధ పుష్పఫలతాంబూల దక్షిణాక్షతాభితోషయిత్వా ఓం విష్ణోర్గాయ విష్ణోరలాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణుస్నేత్రే విష్ణో సూర్యసి విష్ణో ధ్రువమసి వైస్తవమసి విష్ణవే త్వా. అర్చక స్వాములకు తాంబూలము పండు ఇస్తున్నారు. అందులో కాసింత దక్షిణను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు అనుకుంటున్నారు. ఎందుకంటే అమ్మాయిని వెతికి తీసుకురమ్మని దారి ఖర్చుల నిమిత్తం మటిగేనా అండి? ఇంతకుముందు వివాహంలో కుదరాలి, అమ్మాయి దొరకాలి అంటే ఎంత కష్టమైనటువంటి పరిస్థితిలో మీ అందరికీ తెలిసినటువంటిది. అలాంటి కష్టమైనటువంటి స్థితిగతిలో అమ్మాయిని వెతికి తీసుకురావడం కోసమై, కాస్త వారిని మంచిగా చేసుకోవడం కోసమై, ఏదైనా అమ్మాయిని పెళ్లి సంబంధం చూస్తే వారికి ప్రత్యామ్నాయంగా ఏదైనా గిఫ్ట్లు ఇస్తుంటాం కదా, అలా గిఫ్ట్లు ఇవ్వడం పూర్వకాలంలో యోగ్యురాలైనటువంటి అమ్మను వెతికి తీసుకురావడం కోసమై యోగ్య
மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலையாத மார்பிலே மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலையாத மார்பிலே மையலாய் தையலாய் மாமலர் கரத்தினார், மையலாய் தையலாய் மாமலர் கரத்தினார் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள்.
నృత్య ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
సావధానాః
సావధాన సుముహూర్తే సావధాన.
సావధానాః సుముహూర్తే
ఆలాకార్తీకమాస పుణ్యజబలి ఆనంద అరుణ
సావధానా సులగ్నే సావధానాః
శ్రీముహూర్తే సావధాన సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన గోవింద.
సావధానా సులగ్నే సావధానా ధ్యాన సావధాన.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ప్రసాద సిద్ధిరస్తు. గోవింద. అందరూ అనండి, రెండు చేతులు జోడించి. మాంగళ్యం హేతునా కంఠే బధ్నామి సుభగే వాజీవ శరదా శతం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే వాజీవ శరదా శతం. మొట్టమొదటిగా ఆ మంగళసూత్రాన్ని మంగళసూత్రాన్ని స్వామి ముహూర్తస్సు ముహూర్తోస్తు మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే వాజీవ శరదాశతం మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
ரங்கராஜனை அன்ப தங்கள் நேசனை, ரங்கராஜனை அன்ப தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட ரங்கராஜனை அன்ப தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால், அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள் கோதை மாலை பூமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், சீதா மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள், துளசி மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், மணமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள்.
తన్నో గోదాః ప్రచోదయాత్.
ఓం వజ్రణకాయ విద్మహే త్రిష్టదంకుస్తాయ ధీమహి.
తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
ఓం పాంచజన్యాయ విద్మహే పాపమానాయ ధీమహి.
తన్నశంఖ ప్రచోదయాత్.
చరణకమలే పాదారవిందయుగలయోః సువర్ణ దివ్య వేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి.
వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదీర్యై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తరే. దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్తై సర్వ.